CITU జెండా ఎగిరిందిరా, సమర భేరీ నేడు మ్రోగిందిరా.
CITU జెండా ఎగిరిందిరా, సమర భేరి నేడు మ్రోగిందిరా.
CITU జెండా ఎగిరిందిరా, సమర భేరీ నేడు మ్రోగిందిరా.
CITU జెండా ఎగిరిందిరా, సమర భేరి నేడు మ్రోగిందిరా.
కోటి ప్రభల బండి వచ్చిందిరా, కొత్త వెలుగులు వెంట తెచ్చిందిరా.
CITU జెండా ఎగిరిందిరా, సమర భేరి నేడు మ్రోగిందిరా. CITU జెండా ఎగిరిందిరా, సమర భేరి నేడు మ్రోగిందిరా.
సింగరేణి కార్మికులకు ఎన్నికల ముందు అన్ని యూనియన్లు, పార్టీలన్నీ కూడా వాగ్దానం చేసినాయి. సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తాం, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ను మాఫీ చేస్తామని చెప్పి చెప్పినాయి. కానీ సంవత్సరమైనా ఇంతవరకు వాటిని అమలు చేయట్లేదు. దీని మీద CITU సుదీర్ఘంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి, అట్లా గెలిచిన యాజమాన్యం మీద, గెలిచిన సంఘాల మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా మళ్ళీ సింగరేణి వ్యాప్తంగా పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మొత్తం ఇప్పుడున్నటువంటి సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి 50,000 క్వార్టర్లలో కేవలం కార్మికులు 39,000 మందిలో 32,000 మంది మాత్రమే కార్మికులు ఉంటా ఉన్నారు క్వార్టర్స్లో. మిగతా అన్ని అన్యాక్రాంతమైపోతూ ఉన్నాయి. ఎవరికి పడితే వాళ్ళు రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం విపరీతంగా ఆక్యుపై చేసుకుంటా ఉన్నారు. మొత్తం అన్యాక్రాంతమైపోతున్నాయి. అదే కాకుండా సింగరేణి వ్యాప్తంగా ఉన్న ల్యాండ్స్ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు ఆక్యుపై చేసుకొని బిజినెస్కి ఉపయోగించుకుంటా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కూడా ఈ ఖాళీ స్థలాలను మొత్తం సింగరేణి నుంచి ప్రభుత్వానికి అప్పచెప్పమని చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మొత్తం కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవి ఈ అన్యాక్రాంతమైపోతే కార్మికులకు భవిష్యత్తులో చాలా ఇబ్బంది వస్తుంది. కార్మికులు దిగిపోయిన తర్వాత వచ్చిన డబ్బులతోని ఇల్లు కట్టుకోలేకపోతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి క్వార్టర్లు, ఎవరు నివసిస్తున్న క్వార్టర్లు వాళ్ళకే ఇవ్వాలని, 40 సంవత్సరాలు పైబడిన క్వార్టర్లని కూలగొట్టి ఆ స్థలము 2000 ఎకరాల స్థలం మొత్తం కూడా 250 గజాల చొప్పున క్వార్టర్స్ లేని వాళ్ళకి ఇవ్వాలని, 30 లక్షల రూపాయల వడ్డీ లేని కోల్ ఇండియాలో అగ్రిమెంట్ చేసినటువంటి దాన్ని ఇవ్వాలని, తద్వారా ఖాళీ స్థలాన్ని మీద క్వార్టర్ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఏర్పడుతుందని, ఈ యొక్క స్కీమును అమలు చేస్తే ప్రతి ఒక్క కార్మికులకి సొంత ఇల్లు ఏర్పడుతుంది. అంతేకాకుండా పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఆటోమేటిక్గా మాఫీ అయిపోతుంది. ఎందుకంటే క్వార్టర్ ఇస్తే కంపెనీ బేసిక్ మీద 7.5% రికవరీ ఆదాయం కింద తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ 30 లక్షలు పేమెంట్ చేయడానికి కూడా కార్మికులకు భారం లేకుండా ఈ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అట్లాగే హెచ్ఆర్ఏ కూడా సొంత ఇంట్లో ఉంటే హెచ్ఆర్ఏ వస్తుంది 10% బేసిక్ మీద. అది ఈ రెండు కలిపితే ఈ ఇన్స్టాల్మెంట్ కూడా పేమెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కార్మికుల మీద భారం పడదు. కార్మికులకు అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి, కంపెనీకి కూడా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఈ స్కీమ్ ద్వారా అనేది మేము కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేనేజ్మెంట్కి కూడా చెప్పాము, కన్విన్స్ అవుతా ఉన్నారు. కానీ స్కీమ్ అమలు చేయడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.